హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. నేను మీ ప్రియ. ఈరోజు ఒక స్పెషల్తో మీ ముందుకు వచ్చేసాను. ఎక్కువ వెజిటబుల్స్తో తక్కువ రైస్తో సింపుల్గా ఈజీగా కిడ్స్ స్పెషల్ పులావ్ చేసుకుందామా? సో వచ్చండి. అయితే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని నెయ్యి కొంచెం ఆయిల్ కొంచెం వేసుకుని బిర్యానీ స్పైసెస్ మన దగ్గర ఏమి ఉంటాయో అవన్నీ అవైలబుల్గా ఉంటాయి కదా, సో అవన్నీ వేసేసుకోండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి స్పైసెస్ ఇవి ఫ్రై చేసుకున్నాక కొన్ని పచ్చిమిర్చి వేసుకోండి. సో బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్నాక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా చిరుకుల కింద కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుని ఆనియన్స్ మసాలా ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకోండి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే అప్పటికప్పుడు దంచుకున్నది వేసుకున్నాను, అందుకే కొంచెం మరుంగా ఉన్నట్టు ఉంటుంది. సో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కొంచెం దాని పచ్చివాసన పోయాక రెండు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన అవి కూడా వేసుకున్నాక, ముందుగానే చెప్పాను కదండి వెజిటబుల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో ఇలా తినడం వల్ల మనకు కావాల్సిన ప్రోటీన్ అది అందుతుంది. సో పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. సో దాంట్లో గుప్పెడు క్యారెట్, గుప్పెడు పొటాటోస్ వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాక అలాగే కొన్ని మిల్ మేకర్స్ అంటే ఒక ట్వంటీ అలాంటివి చూసుకోండి. ఒక ట్వంటీ ఫిఫ్టీన్ మిల్ మేకర్స్ వేసుకుని అలాగే కొంచెం కొత్తిమీర, గుప్పెడు పుదీనా కూడా వేసుకోండి. ఈ రెండు అనేది బిర్యానీకి మంచి స్పైస్, మంచి టేస్ట్ని ఇస్తుంది. సో ఇంకొకసారి బాగా పైకి కిందకి బాగా కలిపేసుకోండి. కొత్తిమీర పుదీనా అనేది మీ ఇష్టమైన ఎన్నైనా వేసుకోవచ్చు. అలాగే నేను ఒక కప్ స్వీట్ కార్న్ గింజల్ని నేనైతే బాయిల్ చేయలేదు, మామూలు వేసేసుకున్నాను. ఎలాగ దీంట్లో ఫ్రై అవుతాయి, బాయిల్ అవుతాయి కాబట్టి సో మామూలు వేసేసుకోవచ్చు. సో స్వీట్ కార్న్ కూడా బాగా ఫ్రై అయ్యాక ఒక పన్నీర్ని అంటే పెద్ద టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నాను నేను. పీసెస్ కింద కట్ చేసుకుని జస్ట్ ఫ్రై చేసి వేసుకున్నాను అనమాట అండి. సో పన్నీరు ఈ స్వీట్ కార్న్ అనేది చాలా మంచి అరోమా ఇస్తుంది. దాంట్లో సరిపడా సాల్ట్, సరిపడా పసుపు వేసుకుని ఇంకొకసారి పైకి కిందకి బాగా కలుపుకోండి. అంటే బాగా కొంచెం ముక్కలు అవి వేగాలి కాబట్టి. సో ఒకసారి తిప్పుకున్నాక నేను చిన్న బిర్యానీ మసాలా వేసానండి, ఎంతో వేయలేదు, చిన్నదైతే వేసాను నేను, ఎందుకంటే కిడ్స్ కూడా తింటారు కాబట్టి. సో చిన్నది జస్ట్ ఫ్లేవర్ కోసం వేసాను అంతే. సో దానికి అదంతా అయిపోయాక దీనికి సరిపడా వాటర్ ఏంటంటే వన్ is to two వేసుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని బాగా మరిగిపోయాక మీరు ఎంతైతే వాటర్ వేసుకున్నారో దాంట్లో హాఫ్ ఆఫ్ the రైస్ని బాగా వాష్ చేసుకుని సో మరుగుతున్న నీళ్ళలో వేసుకుని ఒకసారి రైస్ కూరగాయలు అన్నీ బాగా కలుపుకుని అప్పుడు ఏంటంటే కుక్కర్ మూత పెట్టేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీకు తెలిసిందే. నేనైతే త్రీ విజిల్స్ రప్పించానండి. చాలా పొడి పొడిగా వచ్చింది. రోజు ఇలా తినడం సాధ్యం కాదు కాబట్టి అట్లీస్ట్ వన్ వీక్కి ఒకసారైనా సరే ఎక్కువ వెజిటేబుల్స్ తక్కువ రైస్తో తినడం వల్ల మనకు కాకపోయినా మన పిల్లలకి బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళకి ప్రోటీన్ అది చాలా అవసరం కాబట్టి. సో నేనైతే కీరా రైతాతో ఇలా చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.